పొద్దున్నే వెళ్ళిపోతున్నా నరికే ఎత్తుకోమని.
రెడ్డి వారు వస్తున్నారంటే దండాలు పెట్టు.
ఏమమ్మా ఏమే నీ కథ అయిపోయింది, ఇంకా రూపాయలే నువ్వు. ఆహా దండాలు పెట్టాలా?
మాటలు జరుగుతున్నాను చూడు, దండాలు పెట్టు.
పొల్లట్లయ్యా పొల్లట్లు చిన్నాగిరెడ్డికి.
పొల్లంట్లో బాండాలు ఏమిటి రవ్వండి?
పాప ఏం బట్టల పళ్ళు 8 ఇస్తా అంటే 9 అని గలాట్ చేసువా,
మోండ నా కొడుకు పొల్లంట్లో బాండాలు కాదు వాయ్.
తినేసువా.
రెడ్డి వారు వస్తున్నారంటే రెండు చేతులతో పద్ధతిగా నమస్కారం చేయవలెను.
ఆహా రెండు చేతులతో వంగి దండము పెడితేనా తెలుసు, ఒకటి అయిపోయింది.
అది అవునురా, తెలుసు కదా మళ్ళా కథ. అది ఇంకా నాలుగైదు అవుతాయి.
అయితే దండలయ్యా దండాలు చిన్నాగిరెడ్డికి దండాలు బలా నాగిరెడ్డికి మా రెడ్డి గారికి నాగిరెడ్డికి అవునా దండలయ్యా దండాలు నాగిరెడ్డికి దండాలు
మహామంత్రి ఏమి దండాలు నీ దండాలు?
దండాలు పో బాగుంటుంది.
ఏమో తనకలాడి చేస్తానవా?
అంటే అది ఏర్తి పెరుగుతుంది.
సుఖీభవ, నిన్ను నూరేళ్ళు చల్లగా వర్ధిల్లుమురా.
ఏమన్నా కొడుకు చెప్పింది నీకు?
ఏమండ్రే?
ఈ పక్కన ఊడికి పెట్టి చస్తా అంటే ఇంకా చల్లగా ఉండాలి.
ఏ ఉడుకు కాదు, నిన్ను చల్లగా వర్ధిల్లమంటున్నాను. అది నిన్ను నూరేళ్ళు పిల్లా బొమ్మలతో చల్లగా వర్ధిల్లమంటున్నా.
మహాభాగ్యమదేవా రెడ్డివారు
అవునురా మహామంత్రి, నేను ఈ సభ ఒకరికి చేరుచున్నాను కావున నా యొక్క పల్లె పనుకులు గోతన అమలు తెలిసి ఉన్నదా?
ఏమని పల్లె పట్ల కులగోత నామదేమో తెలుపుదేవా.
అలాగే తెలుపుతున్నారా?
సరి సరి
ఆహా, పరమటొక్కారా దేశమున్నది ఆ పాల్గొన్నది పాల్గొన్న పాలన చేసే చిరునామి చిన్నాగిరెడ్డి భార్య గలదు శ్రీలమ్మ సకల సకల సంతోషముతో నా పాలన చేతునురా. అవునురా మహామంత్రి, విన్నావేమిరా?
రెడ్డివారు తినేసిపా.
ఏంది
అయ్యో
ఏంది తినిండేది?
ఏ తిన్నావు అంటే ఇక్కడ పెట్టి తింటిమే,
తింటావులే కన్నోళ్ళు సొమ్ము ఎందుకు తినవురా?
నువ్వు తినలే కన్నాలు చూస్తా.
ఏ రెడ్డి వారి భోజనం పోయి.
నీ మగమా కోనాపు చచ్చిపోయి చేపించినది.
మహామంత్రి విన్నావని అడిగినా ఏం విన్నావు?
చెప్పుపా. ఇన్నా. నువ్వు చెప్పలా?
నేనేం చెప్పినాను రా?
నేను ఇన్లా?
అదే నేనేం చెప్పినా?
నువ్వు చెప్పినావా?
అది అదే ఏమైంది, ఏం విన్నావు చెప్పు.
నేను ఇన్నాలే. నువ్వు చెప్పిందే
అదే నేనేం చెప్పినాను రా?
నేను ఇనిందే.
ఏమి నీకేం రోగమా?
నీకు రానిలే, నువ్వు నీకు రానిలే.
ఏ ఆయనకు వస్తుందిలే 18 లోపల.
చాలా ఉపాలే.
ఏయ్ మహమ్మద్రి, మాది పరమటక దేశం, అట్టి పాల్గొండ పరిపాలన చేసే
మహాత్మా, పరమటొక్క దేశము చేసే
చిన్నాగిరెడ్డిరా.
నువ్వు చిన్నాగిరెడ్డిని కానీ పొట్టకోసి ఎవరన్నా కానీ చిన్న కొట్టుకో, ముక్కులు లేదు దొరుకుతుంది బట్టలు.
ఏమా ఏమే ఏ ఈ రెడ్డి వారి పౌరుషము ఎప్పుడు ఇలాగనే ఉంటుందిరా.
అయ్యో పో, చిన్న కొట్టుకో.
ఏమే ఏ మీరంటే మాకు చేత రాదా?
నీకు బాగా వచ్చినా
మాకు బాగా కొట్టుకునేది అలవాటేరా.
రోజు కొట్టుకుంటావా?
ఇంకేమే ఏమో దిక్కు తెలీదు.
రోజుకి ఎన్నిసార్లు?
ఎన్నిసార్లు కొట్టుకుంటారా?
ఏం దిక్కు తెలియకుండా కొట్టుకుని వస్తున్నావా?
మాకు బాగా అలవాటు కొట్టుకొని కొట్టుకొని
అందుకే నా పొగుల్లో సీమావులు కలిగిపోయేదే.
సేమలు తగ్గాలరా.
అవైతే అన్న కట్టేసి మళ్ళా
మేమంతా ఇళ్ళలోనే, వాళ్ళు పక్కనే ఉంటారా?
పెళ్ళాములు ట్రైనింగా
పెళ్ళాములకు పోయి ట్రైనింగ్ ఇస్తారా?
వాళ్ళే మీకు ఇస్తాంటారు చెయ్యి మార్చున్న.
లే, నా పెళ్ళం చూసుకుంటుంది, నేను కొట్టుకుంటా అంటే భయపడుతుంది రియా.
అమ్మ నువ్వు కొట్టుకుని కొట్టుకుని చూసా, నువ్వు ఏడే ఎట్లా కొడతాను, ఇంకేం చేస్తావు లేని.
లే, నా ప్రజలకే నేర్పించిన కొట్టుకునేది కొట్టుకునేదిరా.
ఏందే ప్రజలకు కూడా నేర్పించినావు,
అది ఎట్లా కొట్టుకునేది అనుకుంటున్నావా?
పిల్లలకి
వాళ్ళకి నేర్పించిన
కొట్టుకోండి ఒకసారి.
ఎట్లా కొట్టుకునేది అనుకుంటున్నావురా?
ఎట్లా
ఇలా కొట్టేది.
అట్లే కొట్టుకుంటాడు. ఏటి జారి ఆ పక్క పడింది అనుకో, పానప్ప కంటే ముందుగా అంటావు నేను వస్తా ఉండన్నా, నేను వస్తా ఉండన్నా, నేను వస్తా, మళ్ళీ తెలుస్తుంది.
మాకేప్పుడు ఎక్కడంతా మాకు బాగా అలవాటేలే.
ఎట్లలే చెప్పప్పా.
మహామంత్రి, అదును కాక చిన్నాగిరెడ్డి భార్య గలదు.
చిన్ననాగిరెడ్డి భార్య గలదు,
అబ్బా, నా భార్య నశీలమ్మ కొండమ్మ దేవిరా.
పాపం చచ్చిపోయినట్నే.
తప్పు నా కొడుకు ఎవరు చచ్చిపోయేది?
అవ్వ పాపలమ్మ
అవ్వ చచ్చిపోయి 1.5 సంవత్సరం 8 నెలలాయా.
కొడకా ఒక రోజుకి పిలుస్తలేదే.
అంటే మా అవ్వ చచ్చిపోతే నీకేం సంబంధం రా?
పెట్లో సొత్తులు రైట్ ఇంకో మదమని.
అట్లా ఆశించు నా కొడుకే నువ్వు ఎప్పుడైనా.